చందుర్తి మండలంలో మర్రిగడ్డ, రామన్నపేట, మోడపల్లి, సనుగుల, దేవుని తండా, ఎనగల్, అనంతపల్లి గ్రామాల్లో మంగళవారం ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పథకాలను ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తుండగా ఇందులో భాగంగా గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులు ఎంపిక చేశారు. రైతు భరోసా, ఇందిరమ్మ గృహాలు, రేషన్ కార్డులు, ఇందిరాగాంధీ ఆత్మీయ భరోసా కార్యక్రమాలను పకడ్బందీగా నిర్వహించేందుకు గ్రామ సభలు నిర్వహించారు. మండల ప్రత్యేక అధికారి రవీందర్ రెడ్డి గ్రామ సభలను పర్యవేక్షించారు. ఈ గ్రామ సభలో తహసీల్దార్ శ్రీనివాస్, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ప్రదీప్, అన్ని గ్రామాల పంచాయతీ అధికారులు, వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నలభై ఒకటిలో పుల్లూరి చిన్నగంగయ్య, ఎనభై నాలుగు బుర్ర రవి పరశురాములు అని అనంతపల్లి వాళ్ళు, వాళ్ళకి కాలువ కట్ అయింది. ఇది ల్యాండ్ అక్విజిషన్ కింద కట్ చేసి.
గ్రామస్తులు అడిగిండ్రు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడము ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ఉద్దేశ్యము. మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఈ సహాయం అందిస్తాము. ఈ కార్యక్రమంలో ఇంకా నువ్వు మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల ఇంకెవరైనా ఉంటే దరఖాస్తులు స్వీకరించి వారిది కూడా పరిశీలించి ఈ పథకంలో చేర్చడం జరుగుతుంది.
ఏమైంది? నిన్న సాప్ అయిపోయింది.